ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఈ ఆలయానికి అక్కా తమ్ముడు, అన్నా చెల్లెళ్ళు కలిసి వెళ్లరు. ఆ ఆలయమే ఆంధ్ర ఒడిశా సరిహద్దులోని శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి జంక్షన్లో ఉన్న పురాతన రాధా వేణుగోపాల స్వామి ఆలయం. ఆలయ నిర్మాణం, శిల్పకళా సౌందర్యంలో ఎన్నో ప్రత్యేకతలున్న రాధా వేణుగోపాల స్వామి ఆలయాన్ని ఆంధ్ర KHAJURAHO అని కూడా చెప్తుంటారు. ఈ కారణంగానే ఈ ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈ ప్రాంతంలో కొత్తగా పెళ్లైన చాలా జంటలు మొదట ఈ ఆలయానికి వచ్చాకే తమ తొలి రాత్రికి ఏర్పాట్లు చేసుకుంటారు. ఈ ఆచారం ఇక్కడ 200 ఏళ్లుగా కొనసాగుతోంది. ఆలయ నిర్మాణం వెనుక ఆసక్తిని కలిగించే చరిత్రని వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ఆలయ నిర్మాణం అంతా కళింగ నిర్మాణ శైలిలో ఉంటుంది. 1840ల కాలంలో మెలియాపుట్టి ప్రాంతం పర్లాకిమిడి మహారాజు వీర వీరేంద్ర ప్రతాపరుద్ర గజపతి నారాయణదేవ్ పరిపాలనలో ఉండేది. అక్కడ శిల్ప సౌందర్యం ఉట్టిపడేలా ఆలయాన్ని నిర్మించాలని మహారాణి విష్ణుప్రియ మహారాజును కోరారు. ఆమె కోరిక ప్రకారమే ఆలయాన్ని నిర్మించారు. మహారాజు ఆలయ నిర్మాణం కోసం ఒడిశాలోని పూరీకి చెందిన శిల్పకారులను పిలిపించారు. ఆలయంలో 64 కళలపై ఆలయానికి వచ్చేవారికి అవగాహన కలిగేలా శిల్పాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అలా చతుషష్ఠి అంటే 64 కళలకు చెందిన శిల్పాలను పూరీలోనే చెక్కి వాటిని ఇక్కడకు తీసుకుని వచ్చారు. ఆలయంలోని 4 గోడలపై ఉంచి నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఆలయంలో కొలువైన కృష్ణుడిని రాధా వేణుగోపాల స్వామిగా పూజిస్తారు. ఈ ఆలయ మెట్ల మార్గం నుంచి మొదలుకొని శిఖరం వరకు ప్రతి భాగం ఏదో ఒక విజ్ఞానాన్ని అందిస్తుంది. అడుగు పొడవు, అడుగు వెడల్పుతో ఆలయపు 4 గోడలపై ఉన్న విగ్రహాల్లో 64 కళలకు సంబంధించినవి చూడొచ్చు. దర్శనానికి వచ్చే భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ విగ్రహాలను తిలకిస్తూ ఎక్కువ సమయం గడుపుతారు. ఆలయానికి వచ్చే వారికి వేదశాస్త్రాల సారం, 64 కళలపై అవగాహన కల్పించేలా వాటిని శిల్పాల రూపంలో చెక్కించి నిర్మాణంలో భాగమయ్యేలా చూశారు. వీటిలో శృంగారానికి సంబంధించిన శిల్పాలు కూడా ఉంటాయి. ఆ రోజుల్లో లైంగిక విజ్ఞానం పట్ల అవగాహన తక్కువే, అలాగని అది బహిరంగంగా చర్చించే విషయం కూడా కాదు. అందుకే వాటిని ఆలయ గోడలపై శిల్పాలుగా మలిచారు. ఆలయానికి వచ్చేవారు వాటి ద్వారా అవగాహన పొందుతారని వారి ఉద్దేశం. ఆలయంలో ఆ శిల్పాలు ఎక్కువగానే కనిపిస్తాయి. మెళియాపుట్టితో పాటు చుట్టుపక్కలున్న దాదాపు 50 గ్రామాల్లో నూతన వధూవరులు తొలుత ఈ ఆలయానికి వస్తారు. ఆలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. ఆ సమయంలో లైంగిక విజ్ఞానానికి సంబంధించిన శిల్పాలను కూడా గమనిస్తారు. ఆ తర్వాత ఆ దంపతుల తొలి రాత్రికి ఏర్పాట్లు జరుగుతాయి. ఆలయం నిర్మించినప్పుడు మొదలుపెట్టిన ఈ ఆచారాన్ని నేటికీ కొనసాగిస్తున్నారు. సంతానం పొందిన దంపతులు కూడా ఆలయానికి వచ్చి ప్రదక్షిణలు చేస్తుంటారు. ఆలయానికి తోబుట్టువులు, ముఖ్యంగా అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు కలిసి రారు. ఆలయ గోడలపై శృంగార భంగిమలతో కూడిన శిల్పాలు ఉండడం వల్ల ఆలయానికి వచ్చిన యువతి యువకులు కాస్త ఇబ్బంది పడతారు. అన్నా చెల్లి, అక్కా తమ్ముళ్ళు ఆలయానికి వచ్చి ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల వారు ఆలయానికి కలిసి రాకూడదనే నిబంధన అప్పట్లో ఉండేది. ఆ కారణంగా చాలా మంది యువతీ యువకులు బయటి నుంచే నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతుంటారు. ఆలయంలో ఎక్కువగా శృంగారానికి సంబంధించిన శిల్పాలే ఉండటం చేత తోబుట్టువుల రాకపై ఆంక్షలు ఉండేవి. ప్రస్తుతం ఆ నిబంధనలేమీ లేవు. కానీ ఎప్పటి నుంచో వస్తున్న ఆచారమని భావిస్తూ కొంతమంది ఇప్పటికీ దానిని పాటిస్తుంటారు. మరికొందరు పెద్దగా పట్టించుకోరు. ఏటా హోలీ పండగ నాడు జరిగే ఉత్సవంలో మాత్రం యువత పెద్ద సంఖ్యలో ఈ ఆలయానికి వస్తారు. కృష్ణుడి జీవితంలోని అనేక ఘట్టాలను ఆవిష్కరించే శిల్పాలు ఉండడం, మెళియాపుట్టి రాధా వేణుగోపాల స్వామి ఆలయం పేరు చెప్పగానే శిల్ప సౌందర్యమే గుర్తుకు రావడం వల్ల ఆంధ్ర ఖజురహోగా పిలిచేవారు. ఆలయానికి మరో విశేషం కూడా ఉంది. ఆలయం పైకప్పులో 64 రాతి పువ్వులు కనిపిస్తాయి. అన్నీ ఒకేలా కనిపించినా నిశితంగా గమనిస్తే వేటికవే ప్రత్యేకంగా ఉంటాయి. అవి 64 కళలకు గుర్తులు. ఈ చుట్టుపక్కల ఏ ఆలయానికి ఈ తరహా నిర్మాణ శైలి ఉండదు. రాతితో నిర్మించిన ఈ ఆలయానికి రంగులు వేశారు. అందువల్ల సహజత్వం పోయిందనే అనుభూతి కలుగుతుంది. ఆలయం మొత్తం రాతి నిర్మాణమే, కానీ నాచు పట్టడంతో రంగులు వేశారు. సంరక్షణ లేక రాతికి నాచు పట్టి శిథిలావస్థకు వచ్చేసినట్లుగా కనిపించడంతో ఓ భక్తుడు ముందుకు వచ్చి రంగులు వేయించారు. అప్పటి మహారాజు గజపతి నారాయణదేవ్ ఈ ఆలయాన్ని నిర్మించడంలో ప్రధానమైన ఉద్దేశం ప్రజలకు వేదాలు, చతుషష్టి కళలు, దంపతులకు లైంగిక జ్ఞానంపై అవగాహన కల్పించడం. ఆలయ నిర్మాణం నుంచి ఇప్పటి వరకు రాజుల కుటుంబమే ఆ నిర్వహణ బాధ్యతలు చూస్తోంది. కానీ ఇటీవలి కాలంలో వారు ఆర్థికంగా మద్దతు ఇవ్వడం లేదు. ఆ కారణంగా చరిత్ర, విశిష్టత కలిగిన ఈ ఆలయం శిథిలావస్థకు చేరుతోంది. పురావస్తు శాఖ లేదా ప్రభుత్వం పూనుకుని ఈ ఆలయాన్ని పరిరక్షించాలి. ఆలయ శిల్పాలలో దాగి ఉన్న జ్ఞానాన్ని, శిల్ప సౌందర్యాన్ని భావితరాలకు అందించాల్సిన బాధ్యత మనపై ఉంది.